Hi Chetan గారు.
నమస్తే అండి.
చేతన్ గారు, skin రిలేటెడ్ problems చాలా అరైజ్ అవుతూ ఉన్నాయి ఈ మధ్య అందరికీ కూడా, పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు. యాక్ని కానివ్వండి, పింపుల్స్ కానివ్వండి, డార్క్ స్పాట్స్ కానివ్వండి, సో వీటన్నిటికీ వన్ స్టాప్ డెస్టినేషన్ ఏదైనా ఉందా అంటే ఏం చెప్తారు?
వన్ స్టాప్ సొల్యూషన్ మీరు అడిగారు కదా, ఆ వన్ స్టాప్ సొల్యూషన్ తెలిసే ముందు మనకు అసలు ఈ ప్రాబ్లం ఎందుకు అవుతుంది మనకు తెలుసుకోవాలి. మనం జనరల్గా యాక్ని ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? టీనేజ్లో స్టార్ట్ అవుతుంది. అంటే థర్టీన్ దాటిన తర్వాత నైన్టీన్ వచ్చేటప్పటికి చాలా మందికి అదే టైంలో స్టార్ట్ అవుతుంది. అండ్ ఇది స్టార్ట్ అయినప్పుడు మనం ఏమనుకుంటాం, అరే టీనేజ్ యాక్ని వస్తుంది, skin problems అవుతున్నాయి అని అనుకుంటాం. కానీ కామన్గా తీసుకుంటాం.
కామన్ గా తీసేసుకుంటాం.
కానీ వీళ్ళందరూ ఉండేది ఏది? టీనేజ్. హార్మోన్స్ అన్ని స్టార్ట్ అవుతాయి అప్పుడు. మళ్ళా దాంతోపాటు ఇప్పుడు మీరు ఈడికెళ్ళి మీ ఇల్లు ఎంత దూరం?
కొంచెం దూరం, ఫైవ్ టెన్ కిలోమీటర్స్.
టెన్ కిలోమీటర్స్ కదా. ఈ టెన్ కిలోమీటర్స్ దారి మీరు ట్రావెల్ చేసేటప్పుడు మీరు ఎన్కౌంటర్ చేసే నంబర్ ఆఫ్ బేకరీలు కౌంట్ చేయండి. ఒక్క కిలోమీటర్లకి పది బేకరీలు ఉంటాయి. అంటే యాభై బేకరీలు మీరు చూస్తారు ఇంటికి వెళ్ళినప్పుడు వరకు. ఈ యాభై బేకరీలు నడుస్తాయి కదా, దీంట్లో ఎయిటీ పర్సెంట్ గిరాకు ఈ టీనేజర్లు ఉంటారు. కాలేజ్ అయిపోగానే వస్తారు, ట్యూషన్ అయిపోగానే వస్తారు, గంట గంట సేపు అక్కడ కూర్చుంటారు, కర్రీ పఫ్లు, చిప్స్లు, బర్గర్లు అవే తింటారు. ఇవి తినడం వల్ల వీళ్ళకు ఇట్లా ప్రాబ్లంలు ఎక్కువ అవుతున్నాయి. ఇంకా మొత్తం ఫేసే పాడైపోతుంది.
ఓకే.
ఇప్పుడు ఒక పేషెంట్కి ఎంత యాక్ని వచ్చేసిందంటే మొత్తం ఈ రీజన్ యాక్నీనే ఉంది, ఇట్లా తీస్తే అట్లీస్ట్ రెండు వందల యాక్నీ ఉంటాయి. అయితే ఈయనకి ఎట్లా అయిపోయిందంటే బయటికి వెళ్ళడానికి సిగ్గు, నలుగురిలో మాట్లాడడానికి సిగ్గు, ఎందుకంటే అందరికి కనిపిస్తుంది కదా, కాన్ఫిడెన్స్ పోతుంది.
పోతుంది.
అండ్ కొందరు పేషెంట్లకు మెయిన్ టీనేజ్లోనే అవుతున్నాయి ఈ problems. కొందరు పేషెంట్లు అయితే ఒక పేషెంట్ ఏజ్ ఎయిటీన్ ఇయర్స్ ఉండే, ఆ అమ్మాయి skin ట్రీట్మెంట్స్ మీద ఆల్రెడీ ఆరు లక్షల నుంచి ఎనిమిది లక్షల వరకు ఖర్చు చేసిందంట వన్ ఇయర్లో, అయినా తగ్గట్లేదు. ఇప్పుడు skin ట్రీట్మెంట్లకు పోతారు, ఆ పీలింగ్ చేయించుకుంటారు, అవి చేయించుకు, ఇవి అవి అన్నీ చేయించుకుంటారు, అయినా తగ్గట్లేదు.
డిఫ్
మన దగ్గర వస్తే మనము హోమియోపతి మెడిసిన్స్ ఇచ్చినాము.
ఓకే.
ఆ హోమియోపతి మెడిసిన్స్ తోటి ఈ పేషెంట్కి పూర్తిగా నయమైంది ప్రాబ్లం ఫైవ్ మంత్స్లో.
వావ్, ఫైవ్ మంత్స్ పట్టింది.
ఫిఫ్టీన్ ఇయర్స్ ఏజ్లో స్టార్ట్ అయింది, ఎయిటీన్ నైన్టీన్ వరకు లేని ట్రీట్మెంట్లు లేవు. లాస్ట్ వన్ ఇయర్లో అయితే అగ్రెసివ్గా చేయించుకున్న ట్రీట్మెంట్, అయినా లాభం లేదు.
అంటే మీరు లైక్ దేనికి ట్రీట్ చేస్తారండి? దే
మనం దేనికి ట్రీట్ చేస్తామంటే, ఈ పాపకి ప్రాబ్లం ఏముండే అంటే ఇంజనీరింగ్ కాలేజ్లో ఉండే పాప, కానీ ఇంటర్మీడియట్ ఇప్పుడు ఈ జైల్ కాలేజీలు ఉంటాయి కదా, మార్నింగ్ ఏడింటి నుంచి నైట్ తొమ్మిదింటి వరకు ఆ కాలేజ్లో ఉండే. అండ్ అది కూడా హాస్టల్. దాంతోపాటు ఈ యాక్నీతో పాటు పీరియడ్ problems కూడా అవుతున్నాయి.
ఓకే.
ఐదు ఆరు నెలకి ఒకసారి నెల వస్తుంది ఆ అమ్మాయికి.
ఓ ఓకే.
ఎంత హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది.
ఎస్.
కానీ అది skin మీద కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది. నిద్ర సరిగా వస్తలేదు, కాన్ఫిడెన్స్ మొత్తం వెళ్ళిపోయింది. అయితే అంతా అయి ఆమె ఎన్నో ట్రీట్మెంట్లు తీసుకున్నాక కూడా తగ్గకపోతే మన దగ్గర వచ్చిందనమాట. అప్పుడు మనం మెడిసిన్స్ ఇస్తే ఆ అమ్మాయికి పూర్తిగా నయమైంది. ఒక హోమియోపతి రెమెడీ చెప్తాను. యాక్ని ఉన్న వాళ్ళకి, బ్లెమిషెస్ ఉన్న వాళ్ళకి, తొందరగా ఏజింగ్ అయ్యి రింకిల్స్ కనిపిస్తాయి కదా, వాళ్ళకు కూడా ఇది జర మీకు యంగ్గా అనిపించాలని కనిపించాలన్నా, మీకు కొంచెం గ్లో కావాలి skin మీద, యాక్ని తగ్గట్లేదు, వాళ్ళు ఇది వాడొచ్చు. అది ఏంటంటే క్రొసాండ్రా. క్రొసాండ్రా అనేసి ఒక హోమియోపతి మెడిసిన్ ఉంటుంది.
ఓకే.
అది వన్ ఎం పొటెన్సీ. డైలీ ఒకసారి వేసుకోండి, మీకు వారంలో చేంజెస్ కనిపిస్తాయి.
ఓకే.
కానీ యాక్ని చాలా ఎక్కువ ఉందంటే ఇది మీకు హెల్ప్ చేయదు. కొన్ని కొన్ని వస్తున్నాయి, జర డల్గా అనిపిస్తుంది skin, మీకు జర ఏజింగ్ ఎక్కువ అనిపిస్తుంది అయితే ఇది వాడండి. బై ఛాన్స్ ఇది మీకు అంత హెల్ప్ చేయలేదంటే ఇండివిజువలైజ్డ్ హోమియోపతి ట్రీట్మెంట్ హెల్ప్ చేస్తుంది.
ఓకే.
ఈ క్రొసాండ్రా ఏంది అని చెప్తే మీరు Shock అవుతారు.
Shock.
అయితే ఒక పువ్వు ఉంటుంది, పూజల్లో అక్కడ గుడిలో పోయి మనం పెట్టుకుంటాం, కనకంబరాలు ఉంటాయి కదా, ఇది క్రొసాండ్రా.
ఓ సో ఇప్పుడు మీరు చెప్పిన
అండ్ రెమెడీ యాక్చువల్లీ కనకంబరాలు తోటి మేము చేస్తాం. అండ్ దీంట్లో లేని మెడిసినల్ ప్రాపర్టీస్ ఉండవు.
Is it?
ఒక సోరియాసిస్ పేషెంట్ ఉండే, సోరియాసిస్ ఎప్పుడు కొందరికి ఇక్కడ ఎల్బోస్ మీద వస్తుంది, ఇక్కడ తలపై వస్తుంది, మోకాల పైన వస్తుంది. ఒక పేషెంట్ వచ్చారు మన దగ్గర, తల నుంచి మొత్తం కింద వరకు సోరియాసిస్. ఆయన నాకు షర్ట్ ఇప్పి చూపించింది ఆయన.
ఓకే.
ఇట్లా షర్ట్ ఇప్పితే ఒక హాఫ్ కేజీ పౌడర్ పడ్డదు పడ్డది, అంత డెడ్ skin ఉండే. అయితే ఆటో ఇమ్యూన్ ప్రాబ్లం కదా, ఈ పేషెంట్కి కూడా మనం క్రొసాండ్రా ఇచ్చినాం, అంటే కనకరాములతో తయారు చేసిన మందు ఇచ్చినాం.
Okay.
ఆయనకు కూడా జర బెటర్ అయింది ఫస్ట్. మళ్ళీ వేరే వేరే మందులు కూడా ఇచ్చినాం మనం.
ఓకే.
ఓవరాల్గా పేషెంట్కి తగ్గింది. అయితే skin కి చాలా మంచిగా పనిచేస్తుంది. మళ్ళీ దాంతోపాటు యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి దీంట్లో. యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వల్ల ఇది మనకు మోకాల నొప్పులకు హెల్ప్ చేస్తుంది, మనకు నరాల బలహీనత ఉన్న వాళ్ళకు కూడా హెల్ప్ చేస్తుంది.
ఓకే.
అయితే మనం పేషెంట్ని బట్టి మందు ఇస్తాం కదా, ఒక నరాల బలహీనత ప్రాబ్లం ఉన్న పేషెంట్కి కూడా ఇచ్చినాను నేను ఈ మందు, ఆయనకు కూడా చాలా మంచిగా పనిచేసింది.
ఓకే. పనిచేసిందా? ఓకే.
అయితే వెరీ బెనిఫిషియల్ ఉంటుంది. అండ్ షుగర్ వ్యాధిలో మనకు హెల్ప్ చేస్తుంది. ఎట్లా హెల్ప్ చేస్తుందో అది చెప్తాను. నరాల ప్రాబ్లం ఉన్నా, షుగర్ వ్యాధి ప్రాబ్లం ఉన్నా, మనము చాయ్ చేసుకుంటాం కదా, అప్పుడు కొన్ని ఈ పువ్వులు వేసేయండి మీరు చేసే చాయ్లో.
ఓ ఓకే.
ఎప్పుడూ ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం చాయ్ ఎక్కువసేపు బాయిల్ చేయొద్దు. మీరు black tea decoction separate prepare చేసుకోవాలి, మీరు మిల్క్ సపరేట్గా బాయిల్ చేయాలి, రెండు కలుపుకోవాలి. కానీ అట్లనే పెట్టి మంట పెట్టి దాన్ని మొత్తం బాయిల్ చేసి బాయిల్ చేసి తాగొద్దు, ఎందుకంటే అది విషం అయిపోతుంది అప్పుడు.
ఓకే. Over boiling.
So డికాషన్లోనే మీరు కొన్ని ఈ పువ్వులు వేయండి.
కనకాంబరాలు వేయమంటారు.
ఓకే.
అవి వేయండి. అండ్ అప్పుడు ఇది డైలీ మీ కన్సంప్షన్లో వచ్చేస్తుంది అండ్ చాలా మంచి రిలీఫ్ వస్తుంది. ఇది అందరు తీసుకోవచ్చు. ఎందుకు? పింపుల్స్ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు, చిన్న పిల్లలు బై ఛాన్స్ టీనేజర్స్ ఉన్నారంటే. మళ్ళీ దాని తర్వాత షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు, నరాల బలహీనత ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు, మోకాలు నొప్పి ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు.
ఓకే. అందరికీ కూడా మంచి బెనిఫిషియల్ రిజల్ట్ వస్తుంది.
చాలా మంచి బెనిఫిషియల్ రిజల్ట్ ఉంటుంది.
ఓ కనకంబరాలతో మనకి ఎంత మంచి బెనిఫిషియల్ రిజల్ట్ ఉంటుందని ఇప్పటి వరకు నాకైతే తెలీదు. But yes, very nice remedy.
మేము Homeopathy doctors ఆ మందే వాడతాం కదా మేడం, దాంతో ప్రిపేర్ చేసిన మెడిసిన్ వాడి మాకు క్లినిక్లో మిరాక్యులస్ రిజల్ట్స్ వస్తున్నాయి.
That's what.
అయితే దాన్ని మనం వాడుకోవాలి.
న్యాచురల్ వేగా కూడా వాడుకోవచ్చు అంటారు.
చాలా చీప్ కూడా ఉంటాయి, ఇట్లా ఏం కాస్ట్లీ మీరు పెట్టట్లేదు. దానికి కమెంట్ చేయండి, ఒక నెల చేసి కమెంట్ చేయండి.
ఓకే, సో కనకంబరాల టీ ఒక వన్ మంత్ కంటిన్యూస్ గా వాడి మీకు ఎలాంటి చేంజెస్ మీ బాడీలో చూసారో తెలియజేయండి. Thank you so much అండి.
Thank you అండి.